నంద్యాల జిల్లా గుత్తి రోడ్లో ట్రాక్టర్ యజమానులు ఆందోళన చేపట్టారు. ఎస్ఆర్బీసీ కాలువ వద్ద ఉన్న మైనింగ్ చెక్పోస్ట్లో సిబ్బంది ఇష్టానుసారంగా టోల్ వసూలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఫ్యాక్టరీలో నుంచి వేస్టేజ్ని తీసుకెళ్తున్నా కూడా డబ్బులు అడుగుతున్నారని మండిపడ్డారు. ట్రాక్టర్ యజమానుల ఆందోళనతో కిలోమీటర్ మేర వాహనాలు నిలిచిపోయాయి. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు ట్రాఫిక్ను క్లియర్ చేశారు.
నమస్తే సార్, మాది ఒక విజ్ఞప్తి. మేము బనగానపల్లె బ్రిక్స్ అసోసియేషన్ తరపు నుంచి వైస్ ప్రెసిడెంట్ నేను. ఇది మొత్తం మా మెంబర్స్ మొత్తము బనగానపల్లె బ్రిక్స్ అసోసియేషన్. సార్, మాకు ఇది చాలా ఘోరం సార్. ఇది మామూలుగా పాలిష్ చేసిన వాటరు ఒక చోట డంపు చేసి తర్వాత దాన్ని మళ్ళా వాటర్ ఇడ్చుకోవడానికి ఎక్కడో ఒకసాట పాడేస్తాము. దాన్ని మాకు వంద రెండు వందలు వస్తాయి దానికి టిప్పుకి మాట్లాడుకుంటే జేసీబీ ఈ దీనితో మాట్లాడి దీన్ని కూడా వీళ్ళు పన్నెండు టన్ను నూట ఇరవై ప్రకారము మాకు ఎనిమిది టన్నులు డబ్బు కట్టిపోండి అంటారు. మేమేమంటాం అంటే మేము అందరికీ విజ్ఞప్తి చేసేది ఏమంటే దీంతో ఏం లక్షలు ఏం సంపాదించలేదు, మేము ఏ కొండ నుంచి తీసుకురావట్లేదు, ఏ ఖనిజం నుంచి తీసుకురావట్లేదు రాయల్టీ కట్టడానికి. ఇది వేస్టేజ్ మేము ఎక్కడో సాట పారేయడానికి తీసుకుంటాము. దీన్ని కూడా ఏదో వైట్ స్లాబు పౌడరు ఇది ఇదని ఏదో అంటారు. మాకు దీ దీంతో చాలా కష్టమైంది సార్. ఇది ప్రతి ఒక్క చోట మేము కొనేది వంద రెండు వందలకి వీళ్ళ రాయల్టీ రెండు వేలు మూడు వేలు అడుగుతారు. మేము అడుగుతున్నాం, అయ్యా దీన్ని ఏ దాని కింద వస్తారు మాకు తెలుదు, మా సారోళ్ళతో మాట్లాడుకుని అంటారు. ఆ సారోళ్ళు రారిడా, ఏమనంటే మీరు ఆఫీస్ వెళ్ళిపోండి అంటారు. ఇప్పుడు మా వచ్చినారు భోజనాలు చేయకుండా అక్కడిక్కడ నుంచి వస్తారు, వీళ్ళు ఆఫీస్ వెళ్ళిపోండి అంటారు. ఇది చాలా ఘోరం సార్. ఇది ఇది మాది ఏదో ఒకటి సమస్య మాకు పరిష్కారం చేసేంత వరకు మేము ఇట్లే నిలబెట్టాలని అనుకున్నాము. ఏదైనా ఉన్నా బాధాకరంగా ఉన్నా మేము అందరికీ క్షమిస్తున్నాము. మా వల్ల మీకు ఏమైనా బాధ కలిగిస్తే.
వెహికల్ ఫ్యాక్టరీ అసోసియేషన్లో ఒక మెంబరు. రాయల్టీ అనంగా ఏందనేది ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ డిపార్ట్మెంట్ కానీ వాళ్ళ స్టాఫ్ కానీ కరెక్ట్ అయినటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. వాళ్ళ ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు కరెక్ట్ అయినటువంటి అవగాహన లేదు. వాళ్ళు సిల్ట్ చూడండి, ఎందుకు పనికిరానటువంటి ఒక మట్టి ఇది. ఈ మట్టికి దాదాపు రెండు వేల రూపాయలు రాయల్టీ కట్టాలంటే ఏ రకంగా అది సబబో అది వాళ్ళకే తెలియాలి. వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళు మీ సార్ ఎవరో దాని యొక్క మెకానిజమ్స్ అంటే దాని యొక్క మెకానిజమ్స్ ఎట్లున్నాయో చెప్పండి అంటే మాకు తెలియదు. మా సార్తో మాట్లాడితే వాళ్ళ సార్ ఎవరో మాకు తెలియదు. వాళ్ళ సార్ ఎవరో ఇక్కడికి రావడం దయచేసి రూపాయలు కాస్త చర్య తీసుకొని ఈ ఇది ఎందుకు పనికిరాని మట్టిని చర్య తీసుకొని కొన్ని అసలు ఎందుకు పనికిరాని అంటే ఒక ఒక పశువులు పేడ పేడ ఎరువులు తీసుకొని దిబ్బలు ఎట్లా వేస్తామో ఇది కూడా అటువంటిదే.
శుద్ధ ఇది వేస్టెడ్ వాటర్ ఇది.
ఇది అది రెండు ఒకటే, కాకపోతే అది పేడ, ఇది మట్టి అంతే. దీన్ని కూడా రాయల్టీ కట్టాలంటే ఇది ఎంతవరకు సమంజసం?
రాయల్టీ డౌన్ డౌన్, రాయల్టీ ఎత్తిపోవాలి, రాయల్టీ ఎత్తిపోవాలి, రాయల్టీ ఎత్తిపోవాలి, రాయల్టీ ఎత్తిపోవాలి.
ఎత్తిపోవాలి, ఎత్తిపోవాలి, ఎత్తిపోవాలి,
రోడ్ల మీద ట్రాఫిక్ నిలబడకూడదు.
ని- నివారించాలి.